స్టైల్గా ఎన్నెన్నో క్రైమ్ ఇన్వెస్టిగేషన్లు చేసినా కానీ దొంగోని స్టూల్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సి వస్తుందని పీడకలలో కూడా అనుకోలేదురా అని ఫీల్ అయినరట పాపం న్యూజిలాండ్లో ఉన్న ఆక్లాండ్ పోలీసు వాళ్ళు. ముచ్చటేందంటే ఆక్లాండ్ సిటీలో ఉన్న ఒక బంగారం దుకాణంలో పోయి ముప్పై రెండు ఏళ్ల దొంగోడు బంగారు డైమండ్లతోటి గుడ్డ ఆకారంలో ఉన్న లాకెట్ను కొట్టేసి అమాంతం ఆంబుక్క పెట్టి మింగేసిండట. ఇక లాకెట్ ఎట్లున్నదంటే సేమ్ అప్పట్లో వచ్చిన జేమ్స్ బాండ్ సినిమాలు ఉన్నట్టే ఉండేదట. ఇక షాప్ ఓనర్ సీసీ కెమెరాలో చూసి ఆ దొంగోని పోలీసు వాళ్ళకు పట్టించిండు. ఇక ఆక్లాండ్ పోలీసులు నీ తికమకపడ గట్టెట్ల మింగినవురా లాకెట్ను, కక్కురా కక్కు అని సుక్కలు చూపించిరట. లాకెట్ ఎంట్రీ రూట్ నుంచి మళ్ళా వాపసు వచ్చుడు కష్టమే కాబట్టి ఎగ్జిట్ రూట్ నుంచే రప్పియాలని డాక్టర్లు చెప్పిరట. ఇక పోలీసు వాళ్ళు ఉండి మనం ఎమోషనల్ అయ్యి వాడిని కొడితే లాభం లేదు, వానికి మోషన్ రప్పించి తీసుకునుడే దీనికి బెస్ట్ సొల్యూషన్ అని పోలీసు వాళ్ళు వానికి అరటి పండ్లు మజ్జిగలు జ్యూసులు ఇచ్చి అర్జెంటుగా నువ్వు లండన్ ఓరా బాబు, లండన్ ఓ, నీ మోషన్ తోటే ఈ కేసుకు సొల్యూషన్ దొరుకుతుందిరా వారి అని వాడు ఎప్పుడెప్పుడు పాయకాన పోతాడా అని మిట్ట మిట్ట చూసిరట. ఇక సహజ పద్ధతిలో రాజమార్గం నుంచి బయటపడిన ఆ వజ్రాల రాకెట్ను పినాయిలేసి కడిగి బంగారు షాపు ఓనర్కు అప్పచెప్పిరట. ఇక ఆ లాకెట్ను కొనుక్కోబోయే అదృష్ట కస్టమర్లు ఎవరో ఇప్పుడు.